కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మ పుట్టినరోజు సందర్భంగా ప్రధాని మోదీ శుభాకాంక్షలు తెలిపారు. దీంతో కేంద్ర మంత్రి భూపతిరాజు ఆనందం వ్యక్తం చేశారు. నరసాపురం పార్లమెంట్ తనకు భారీ మెజార్టీ కట్టబెట్టిందని ప్రజల రుణం తీర్చుకుంటానని చెప్పారు. పార్టీ తనపై పెట్టుకున్న నమ్మకం ప్రజలు నిలబెట్టారని శ్రీనివాసరావు కొనియాడారు. ఆకివీడు, దిగమర్రు బైపాస్ పనులకు అడ్డంకులు పూర్తయ్యాయని, రెండు వేల ఐదు వందల కోట్లతో పనులు మొదలవుతాయని తెలిపారు.
లేఖ ద్వారా అభినందనలు తెలియజేయడం, ఈ ఉదయమే స్వయంగా ఫోన్ చేసి శుభాకాంక్షలు తెలియజేయడం నాకు చాలా సంతోషాన్ని, ఉత్సాహాన్ని ఇచ్చింది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా ప్రస్తావిస్తున్నాను. మనం పుట్టి ఏం సాధించాం, దేశానికి ఏమి ఇచ్చాం, సమాజానికి ఏమి ఇచ్చాం, మన చుట్టూ ఉన్నటువంటి ప్రాంతంలో ప్రజలకు ఏ రకమైనటువంటి మనం సేవ చేయగలం అనేటువంటి ఒక బాధ్యత గురించి మాత్రమే నేను ఈరోజు ఆలోచన చేస్తాను. నరసాపురం పార్లమెంట్ నియోజకవర్గంలో పంతొమ్మిది వందల యాభై రెండులో జరిగినటువంటి తొలి తొలి ఎన్నికల నాటి నుండి కూడా ఈనాటి వరకు ఎవరికి రానటువంటి ఒక పెద్ద మెజార్టీతో నన్ను గెలిపించినటువంటి నర్సాపూర్ పార్లమెంట్ ప్రజలకి వారి రుణం ఏ రకంగా తీర్చుకోవాలనేటువంటి విషయం మీద నిత్యం పనిచేస్తూనే ఉంటాననేటువంటి విషయాన్ని ఈ పుట్టినరోజు సందర్భంగా స్పష్టం చేస్తూ ఉన్నా. అనేక అపోహలు, అవాకులు చవాకులు, వర్మగారి దగ్గర ఎలక్షన్కి సరిపడా డబ్బు లేదు అని పెద్ద ఎత్తున ప్రచారం జరిగినప్పటికీ కూడా నర్సాపూర్.